జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైతే మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత అని చెప్పబడినటువంటి ఇది ఏ మాటికి ముమ్మాటికి నిజం కాదని చెప్తున్నారు. మొదటి కుమారుడు ఏదైతే దివంగత ఎమ్మెల్యే అయినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిపించినటువంటి గోపీనాథ్ గారు ఎవరైతే ఉన్నారో తను కేవలం రిలేషన్షిప్లో ఉన్నటువంటి లివ్ ఇన్ రిలేషన్షిప్ మాత్రమేనని, కేవలం పెళ్లి చేసుకున్నటువంటి చట్టబద్ధత కేవలం నాకు మాత్రమే ఉందని చెప్పేసి అమెరికా నుంచి ఈసీకి లేఖ రాశారు. ఆ లేఖలో పొందుపరిచినటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, తనకున్నటువంటి జతపరిచినటువంటి సర్టిఫికేట్స్ అంతా కూడా పరిశీలించి తన అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈసీకి కోరడం అయితే జరిగింది. ప్రధానంగా కొన్ని గంటల్లో కొన్ని రోజుల్లో దాదాపు ఎమ్మెల్యే ఎలక్షన్ జరగాల్సినటువంటి ఈ ఉప ఈ ఉప ఎన్నికపై అనేక అంశాలు కావచ్చు, ఆకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. దాదాపు నెగటివ్నెస్ అనేది కూడా బీఆర్ఎస్ పార్టీలో స్ప్రెడ్ అవుతుందని చెప్పొచ్చు. ప్రధానంగా నైన్టీన్ నైన్టీన్ ఎయిట్లో మాలిని అనే కోసినేని మాలిని అనే వారిని పెళ్లి చేసుకున్నారు. దాదాపు మేము ఇక్కడ కూడా తనకు కేవలం చట్టబద్ధమైనటువంటి ప్రియురాలుగా లివ్ ఇన్ రిలేషన్షిప్గా మాత్రమే ఉన్నారని, కేవలం తనకు ఉన్నటువంటి పెళ్లి ఎక్కడా కాలేదు, ఇప్పుడున్నటువంటి కూతురు కానీ కుమారులు వాళ్ళంతా కూడా దాదాపు లివ్ ఇన్ రిలేషన్షిప్లో పుట్టినంత మాత్రాన సొంత భార్యాభర్తలు కాలేకపోతున్నారని ఇది గమనించాల్సినటువంటి ఈసీ కొంత లేఖ రాసి ఎన్నో పత్రాలను డెత్ సర్టిఫికేట్తో మొదలు పెడితే ఈఎం దాన్ని పుట్టినటువంటి డెత్ సర్టిఫికేట్ కావచ్చు, బర్త్ సర్టిఫికేట్, మ్యారేజ్ సర్టిఫికేట్ అంతా కూడా జతపరిచి ధృవీకరించారు. దీనికి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి న్యాయ నిర్ణేతలుగా ఉన్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ కళ్ళుగప్పి చేసేటువంటి అఘాయిత్యాలను ఏదో రకంగా మా నాన్నగారి పేరు మీద గెలవాలనే అంశం ఉన్నప్పటికీ మీ యొక్క కళ్ళుగప్పి కూడా తప్పులు చేస్తే మీరు ఎలా ఉపేక్షిస్తారా లేదంటే చూస్తూ ఊరుకుంటారా అని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి ప్రద్యుమ్న ఎవరైతే ఉన్నారో నేను మాత్రమే అని చెప్పేసి లేఖ రావడం అయితే జరిగింది. ఈ లేఖ మీద తను ఎక్కడ కూడా స్పందించలేదు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా రెండు అభ్యర్థులు కూడా లే అంటే అభ్యర్థిత్వాన్ని అక్కడ ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ పేరు మీద కావచ్చు, లేదంటే పీజీఆర్ ఆ సంస్థల ఆ కుటుంబానికి చెందినటువంటి ఇరు వర్గాలకు సంబంధించినటువంటి కొడుకుగా విష్ణువర్ధన్ రెడ్డి కూడా నామినేషన్ దాఖలాలు చేయడం అయితే జరిగింది. ఒకవేళ ఇది కనుక కొట్టివేస్తే, ఇది కనుక ఫేక్ అఫిడవిట్ సమర్పించినటువంటి మాగంటి సు సునీత గారిని త అంటే తీసేస్తే తను అభ్యర్థిత్వాన్ని బీఫామ్ తనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. పీజీఆర్ ఫ్లెక్సీలు కావచ్చు, పీజీఆర్ పేరు చెప్పేసి కూడా తను గెలిపించడానికి సర్వ ప్రయత్నాలు బీఆర్ఎస్ చేస్తుంది. కానీ అక్కడ ఉన్న లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నంత మాత్రాన తను చట్టబద్ధమైనటువంటి వైఫ్ అయిపోతుందా, లేకపోతే భార్యాభర్తలకు సంబంధించినటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్ ధృవీకరించాల్సినటువంటి ఆర్డీఓ కావచ్చు, లేదంటే ఎంఏ ఎంఆర్ఓ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ రెవెన్యూ ఆఫీసర్లంతా కూడా ఏం చేస్తున్నారు? ఒకవేళ ఆర్ఓ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్లో తను సమర్పించినటువంటి అఫిడవిట్లో నిజమైనటువంటి దాఖలాలను చేసినటువంటి సర్టిఫికేట్స్ ఉండకపోతే మాత్రం తన అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి తను కోరారు. ఇప్పటికే అమెరికా ఉన్నటువంటి తన కుమారుడు మేము ఎప్పుడు కూడా తన మరణం వరకు కూడా మాకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు, మాకున్నటువంటి ఇబ్బందుల పట్ల మాకున్నటువంటి వాళ్ళు వేరేగా ఉంటున్నారు తప్ప చట్టబద్ధతమైనటువంటి కుమారుడు నేను మాత్రమే ఉండగలుగుతా, నేను మాత్రమే అని చెప్పేసి ఈసీ ఎలక్షన్ కమిషన్ కళ్ళుగప్పి ఇబ్బందులు పెడుతున్నటువంటి, లేదంటే ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినటువంటి అభ్యర్థిని మీరు ఎలా ధృవీకరిస్తారు, మీరు ఎలా కన్సిడర్ చేస్తారని చెప్పేసి కూడా తను లేఖ రాశారు. ఆ లేఖలో ఉన్నటువంటి కీలక అంశాలను బట్టి, లేదంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి స్పందన రాలేదు, వాళ్ళు వేరే వాళ్ళు కూడా స్పందిస్తారా, లేదంటే వేరే పార్టీలు చేస్తున్నటువంటి రాజకీయాల్లో భాగంగా కుట్రలు ఏమైనా కుతంత్రాలు ఏమైనా చేస్తున్నారా, లేదంటే గెలుపుకు భయపడి ఇటువంటి స్టంట్స్ వేస్తున్నారా కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ గెలుపు దిశగా అటు కాంగ్రెస్ నుంచి మొదలు పెట్టుకుంటే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ముగ్గురు అభ్యర్థులు కూడా రేస్లో పోటీ పోటాపోటీగా ఉన్నారు. కానీ ఈ యొక్క తరుణంలో, ఈ యొక్క కొన్ని రోజుల్లో రానున్న ఎలక్షన్ తరుణంలో ఈ గోపీనాథ్ గారి సతీమణి అయినటువంటి సునీత గారి మీద టికెట్ రావగానే, లేదంటే అభ్యర్థిత్వాన్ని ప్రకటించగానే, బీఫామ్ ఇవ్వగానే, నామినేషన్స్ వేయగానే తన మీద వచ్చినటువంటి నెగటివ్ కామెంట్స్, ఆరోపణలు కొంచెం సంచలనంగా మారిందని చెప్పొచ్చు. దీన్ని ఎలా చూస్తారు? దాన్ని దాటివేసేటువంటి ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా? లేదంటే తన హైకోర్టు ఒకవేళ స్క్రూటిన్లో వెళ్ళిపోతే వేరే పార్ట్ బి లేదంటే ఇంకేమైనా గేమ్ ప్లాన్ వేరే చేంజ్ చేయబోతున్నారా కూడా కొన్ని రోజుల్లో చూడాల్సినటువంటి అవసరం మనకైతే ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.